కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని Kathala Bhandagaram కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ ఎస్వి రంగారావు కథలు కథా సంకలనం నుండి విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు రాసిన కథ పసుపు కుంకుమ. వినిపిస్తున్నది పప్పు భోగారావు. కీర్తిశేషులు సామర్ల వెంకటరంగారావు 1918వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా నూజివీడులో తెలుగు జమీందారీ కుటుంబంలో జన్మించారు. అతని తండ్రి సామర్ల కోటేశ్వరరావు నూజివీడులో ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మరియు అతని తల్లి పేరు శ్రీమతి లక్ష్మీ నరసాయమ్మ. అతని తాత పట్టణంలో వైద్యునిగా పనిచేస్తున్నారు. ఆయనకు తూర్పుగోదావరి జిల్లాలో చెల్లాచెదురుగా బంధువులున్నారు. అతని తాత కోటయ్యనాయుడు తమిళనాడులోని చెంగల్పట్టులో నివసించారు. మద్రాస్ హిందూ కళాశాలలో పాఠశాల విద్యను పూర్తి చేశారు. ఏలూరు, విశాఖపట్నంలో కూడా చదువుకున్నారు. 12 సంవత్సరాల వయసులో అతను రంగస్థల నటనపై ఆసక్తి కనబరిచారు. సైన్స్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన తర్వాత నటనలోకి అడుగుపెట్టారు. ఎస్వీఆర్ 1947వ సంవత్సరంలో తన వరూధిని చిత్రంలో ప్రధాన నటుడిగా నటించమని అతని బంధువులలో ఒకరైన బివి రామానందం నుండి ఆహ్వానం అందింది. అతను వెంటనే ఉద్యోగం మానేసి సెల్యులాయిడ్ ప్రపంచంలో చేరడానికి సేలం బయలుదేరాడు. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆడలేదు. ఎస్వీఆర్ మద్రాస్ ప్రెసిడెన్సీని విడిచిపెట్టి జంషెడ్పూర్ చేరుకుని అక్కడ టాటా కంపెనీలో బడ్జెట్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరారు. అయినప్పటికీ థియేటర్ పట్ల అతని ప్రేమ అనేక రెట్లు వికసించడం ప్రారంభించింది. ఆ తరుణంలో అతను 27 డిసెంబర్ 1947 సంవత్సరంలో బడేటి లీలావతిని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత రోజుల్లో 1950వ సంవత్సరంలో బిఏ సుబ్బారావు నిర్మించిన పల్లెటూరు పిల్లలో ఎస్వీఆర్కి అవకాశం లభించింది. షావుకారు అతనికి మంచి నటుడుగా గుర్తింపు తెచ్చిపెట్టింది. పాతాళ భైరవిలో తాంత్రికుడు, నేపాళ మాంత్రికుడు పాత్ర అతని కెరీర్లో ఒక మలుపు. మొదటి అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఆఫ్ ఇండియాలో ప్రదర్శించబడిన ఏకైక దక్షిణ భారతీయ చిత్రం పాతాళ భైరవి. ఆల్ టైమ్ 100 గొప్ప భారతీయ చిత్రాల జాబితాలో నిలిచిన మాయాబజార్ మరియు నర్తనశాలలో రంగారావు నటించారు. దాదాపు 3 దశాబ్దాల కెరీర్లో అతను 160 చిత్రాల్లో నటించారు. తెలుగులో 109 మరియు తమిళంలో 53. అతను వాణిజ్య ప్రకటనలో నటించిన తొలి స్టార్లలో ఒకడు మరియు ప్రముఖ సిగరెట్ బ్రాండ్ బర్క్లీ కోసం అతని ప్రకటన చాలా ప్రజాదరణ పొందింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అతని జ్ఞాపకార్థం ఒక అవార్డును నెలకొల్పింది. ఉత్తమ పాత్ర నటనకు ప్రతి సంవత్సరం అందజేస్తుంది. దీనిని ఉత్తమ క్యారెక్టర్ యాక్టర్గా ఎస్వి రంగారావు అవార్డు అంటారు. 2010వ సంవత్సరంలో విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రముఖ నటుడు చిరంజీవి చేతుల మీదుగా రంగారావు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎస్వి రంగారావు యొక్క డిక్షన్, తెరపై మహోన్నతమైన వ్యక్తిత్వం, అతని పాత్ర స్కెచ్లలో ఆకట్టుకునే చమత్కారాలు, సమాజం మరియు సాహిత్యం నుండి ప్రేరణ పొందగల సామర్థ్యం అతన్ని సుస్థిరం చేసేయి. ఎస్వి రంగారావు 1950లు, 60లు మరియు 70లలోని సూపర్ స్టార్లైన ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, ఎంజి రామచంద్రన్ మరియు శివాజీ గణేశన్లతో సమానంగా ర్యాంకు పొందారు.
జకార్తాలో జరిగిన 3వ ఆఫ్రో ఏషియన్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ నటుడు అవార్డు, కీచక ఇన్ నర్తనశాల అవార్డు, ప్రత్యేక ప్రస్తావన, 8వ శాన్ సెబాస్టియన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో నమ్మెను బంటు కోసం ప్రత్యేక ప్రస్తావన బహుమతి, 1967వ సంవత్సరంలో రెండవ ఉత్తమ చలనచిత్రంగా చదరంగం, 1968వ సంవత్సరంలో ఉత్తమ చలనచిత్రంగా బాంధవ్యాలు అవార్డు సాధించాయి. ఆయనకు రాష్ట్రపతి అవార్డు, విశ్వనట చక్రవర్తి, నట సార్వభౌమ, నటశేఖర విశిష్ట బిరుదులు లభించాయి. ఆయన గౌరవార్థం భారత ప్రభుత్వం 2013వ సంవత్సరంలో 5 రూపాయల పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. 1974వ సంవత్సరం జూలై 18వ తేదీన మద్రాసులో గుండెపోటుతో ఎస్వి రంగారావు స్వర్గస్థులయ్యారు. సావిత్రి, సావిత్రి! ఇంట్లోంచి అమ్మ కేక వినిపించింది. బయట గంగిరెద్దు ఆట చూస్తున్న నాకు. పరిగెత్తాను లోపలికి. ఎందుకమ్మా పిలిచావు? ఏం చేస్తున్నావే బయట? అక్క ఏది? మేడ మీద నిద్రపోతుందమ్మా. దీనికి ఎంతసేపు నిద్రే. నాన్న సాయంత్రం 6ంటికి గని రారు, బండి 4ంటికే వచ్చేస్తుంది. ఎట్లాగో ఏమిటో. మా అమ్మ ఎందుకంత హడావిడి చేస్తోందో అర్థం కాలేదు నాకు. చేతిలో పోస్ట్ కార్డు మాత్రం ఉంది. ఏమిటమ్మా అలా కంగారు పడుతున్నావు? బండికి ఎవరొస్తున్నారేమిటి అని అడిగాను. మీ బావ వస్తున్నారే రేపు, అక్కయ్యని లేపు, వెళ్ళి భీమశంకరాన్ని పిలుచుకురా. భీమశంకరం మా ఎదురింట్లో ఉంటాడు. పాపం చాలా బీదవాడు, కానీ బొమ్మలు బాగా గీసేవాడు. మా నాన్నే స్కూల్ scholarship ఇప్పించి చదివించేవారు. అడపాదడపా మా ఇంటికి వస్తూ ఉంటాడు. ఏదైనా అవసరమైన పని ఉంటే నాన్న అతనికి చెప్పి చేయించేవారు. అందుచేత అమ్మ అతన్ని స్టేషన్కి వెళ్ళి బావగారిని తీసుకురమ్మని చెప్పడానికి నన్ను పిలుచుకురమ్మంది. భీమశంకరాన్ని పంపించి అమ్మ అక్కయ్యకి జడవేస్తూ ఏదో సణుగుతోంది. నేను ఊరికే పక్కన నిలబడి చూస్తున్నాను. అలా కళ్ళప్పచెప్పి చూస్తూ నిలబడకపోతే తెపాళాలో మల్లె మొగ్గలున్నాయి, తీసి గుచ్చరాదు అని నన్ను కసిరింది. అరుగు మీద కూర్చుని మల్లె మొగ్గలు గుచ్చుతూ అమ్మని అడిగాను, అమ్మా బావ వస్తున్నాడు కదూ, ఇవాళనా నన్ను పువ్వులు పెట్టుకొని ఇవే అని. ఛా నోర్మి, నీకేమైనా మతుందా లేదా? పైగా అరుగు మీద నుంచి అరుస్తావేమే గాడిదలా, లోపలికి రా అంది. ఇది వరలో 1-2 సార్లు నేను పువ్వులు పెట్టుకుంటానని అడగడం, మా అమ్మ నన్ను తిట్టడం జరిగింది. కానీ ఇవాళ బావ వస్తున్నాడు కదా, ఇవాళ పెట్టుకుంటే ఏమి? నాకు అర్థం కాలేదు.
ఇంటి ముందు జట్కా ఆగింది. మా అక్కయ్య తారాజువలా లోపలికి పరిగెత్తింది. మా అమ్మ ముఖం ఎంతో సంతోషంగా ఉంది. బండిలోంచి భీమశంకరం మాత్రం దిగాడు. తర్వాత బావ దిగుతాడేమోనని ఆశగా చూశాం. బండంతా వెతికాను, ఎక్కడా కనపడలేదు అత్తగారు అంటూ నవ్వుకుంటూ వచ్చాడు భీమశంకరం, పెద్ద ఘనకార్యం చేసిన వాళ్లాగా. నాకు ఒళ్ళు మండిపోతోంది. బండంతా బాగా వెతికావా అని మా అమ్మ గుచ్చి గుచ్చి అడిగింది. చూశాను అత్తయ్య గారు, ఎక్కడా కనిపించలేదు. లోపలికి వెళ్ళేసరికి మా అక్కకి ఈ సంగతి తెలిసినట్టుంది. ముఖమంతా కందగడ్డలా ఎర్రబారింది. తలలో పెట్టుకున్న మల్లెపువ్వులు చెండు తీసి కింద గిరాటేసింది. తలంతా చెరిపేసుకుంది. మా నాన్న స్కూల్ నుంచి వచ్చేసరికి ఇల్లంతా ఏదో విచారమైన సంఘటన జరిగిపోయినట్లు నిశ్శబ్దంగా ఉంది. నేనే నాన్న దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, నాన్న, బావ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది, ఇవాళ వస్తున్నట్లు. భీమశంకరం స్టేషన్కి వెళ్ళాడు, కానీ బావ రాలేదు. అక్కయ్యకు కోపం వచ్చింది, అమ్మ నన్ను తిట్టింది అని ఏకరువు పెట్టేశాను ఒక్కసారే. నాన్న చిరునవ్వు నవ్వుతూ లోపలికొచ్చి అమ్మతో మాట్లాడుతూ కూర్చున్నాడు. నేను మాత్రం అరుగు మీదే కూర్చున్నాను. ఇంకా బావ వస్తాడనే నా ఆశ. అక్కయ్య విసిరి పారేసిన మల్లెచెండు ఎప్పుడు తీశానో నాకు తెలియదు గాని నా చేతిలోనే ఉంది. అమ్మ నన్ను లేపేటప్పటికీ బాగా చీకటి పడింది. ఇంట్లో దీపాలు వెలిగించారు. లోపలికి తీసుకుని పోయి భోజనం పెట్టి మేడ మీదకెళ్ళి పడుకోమంది. కానీ నాకు నిద్ర పట్టలేదు. అక్కయ్య గదిలోకి వెళ్ళాను. అక్కయ్య లేదు. పందిరి మంచం ఎంతో చక్కగా ఉంది. తెల్లని దుప్పటి వేసి ఉంది. ఎదురుగుండా ఉన్న అద్దం ముందు నిలబడి చూసుకున్నాను. నేను కూడా దగ్గర దగ్గర అక్క ఎంత ఎత్తున్నాను. గబగబా పెట్లోంచి నా వాణి తీసి వేసుకున్నాను. చేతిలో ఉన్న పువ్వులు ఇందాక అక్కయ్య పారేసినవి తలలో పెట్టుకున్నాను. బాగానే ఉంది. కానీ ఏదో లోపం కనిపిస్తోంది నా ముఖంలో. ఆ జ్ఞాపకం వచ్చింది, బొట్టు పెట్టుకోలేదు. అక్కయ్య బొట్టు భరణి తెరిచి చక్కగా ఇంత కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. నా ముఖం నాకే ఎంతో అందంగా కనిపించింది. ముగ్ధురాలనైపోయాను. అంత అందంగా ఉంటానని నేనెప్పుడూ అనుకోలేదు. అందుకనే కాబోలు మా అమ్మ అక్కయ్య నన్నెప్పుడూ బొట్టు కాటుగా పెట్టుకుని ఇచ్చేవారు కారు. చుప్పనాతి వాళ్ళు. అసలు నేను బొట్టు కాటుగా పెట్టుకోవడం గాని పువ్వులు పెట్టుకోవడం గాని ఇంట్లో ఎవరికీ ఇష్టం ఉండేది కాదు, ఒక్క భీమశంకరానికి తప్ప. అతనే అంటూ ఉండేవాడు అప్పుడప్పుడు, సావిత్రి, నువ్వు బొట్టు కాటుగా పెట్టుకుంటే ఎట్లా ఉంటావో తెలుసా, సాక్షాత్తు లక్ష్మిలా ఉంటావు అని. అలా మంచం మీద అద్దంలో అందం చూసుకుంటూ మంచం మీద కూర్చున్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. బావకు బెయిల్ అందలేదట, అందుకని దొంగల బండిలో వచ్చాడట రాత్రి 1 గంటకు. మా అమ్మే తలుపు తీసిందట. సరాసరి నేను పడుకున్న గదిలోకి వచ్చాడు. అంటే బావ వచ్చినప్పుడల్లా అక్కయ్య తను ఆ గదిలోకి చేరుకుంటారు. నన్ను చూసి అక్కయ్య అనుకుని పిర్ర మీద కొట్టి లేపాడు. నేను నిద్ర లేచి చూసేటప్పటికీ నన్ను చూసి కంగారు పడ్డాడు. నువ్వా? నేను సరళేమో అనుకున్నాను. ఇదేమిటి ఈ వేషం? నీకు ఈ పువ్వులెవరు పెట్టారు? ఆ బొట్టేమిటి? చిచీ అన్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది.
ఏమిటి బావా నువ్వు కూడా అలాగే అంటావు? అక్కయ్య అమ్మ కూడా నన్ను అలాగే తిడతారు. నీకు కూడా కష్టంగా ఉందా నేను పువ్వులు పెట్టుకుంటాం అన్నాను. పాపం జాలి ముఖంతో ఏదో చెప్పబోయాడు. ఈ లోపల మా అమ్మ లేపి పంపించింది కాబోలు మా అక్కయ్య గదిలోకొచ్చి నన్ను చూసి నిర్ఘాంతపోయింది. రెండు తిట్టి బయటికి పొమ్మంది. ఏడుపు ముఖంతో క్రిందకి వచ్చేసరికి మా అమ్మ చూసి నా చెంపలు పగలగొట్టి తిట్టడం ప్రారంభించింది. అప్పటికే ఉడికిపోయి ఉన్నానేమో, ఒళ్ళు మండిపోయి, ఏ నువ్వు మాత్రం పెట్టుకోవచ్చు పువ్వులు, అక్కయ్య తల నిండా అన్ని పెట్టావు కదా, నేను పెట్టుకుంటే మాత్రం అలా ఏడుస్తారే ఇద్దరును అని ఏడుస్తూ అనేశాను. ఆ దెబ్బతో ఏమనుకుందో ఏమో మా అమ్మ కళ్ళంట నీళ్లు పెట్టుకుని నన్ను దగ్గరగా లాక్కుంది. నన్ను తిట్టమని ఎవరు చెప్పారు? ఇలా ఏడవమని ఎవరు చెప్పారు? నాకేమీ అర్థం కాలేదు. 10 సంవత్సరాలు గడిచాయి. అక్కయ్య అత్తవారింటికి వెళ్ళిపోయింది. నాన్న పోయి 2 ఏళ్ళు అయ్యింది. ఇప్పుడు ఇంట్లో అమ్మ నేను తప్ప మరి మగదిక్కు లేదు. భీమశంకరం కూడా నాన్న పోకముందే పై చదువుకుని చెన్నపట్నం వెళ్ళిపోయాడు. మళ్ళీ కనిపించలేదు. అతను వెళ్ళిపోయిన మొదట్లో నాకు చాలా బెంగగా ఉండేది. తర్వాత ఎప్పుడో ఒకరోజు పేపర్లో అతని ఫోటో చూచాను. అతనికి ఆల్ ఇండియా డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని వేసి ఉంది. పక్కనే అతను వేసిన బొమ్మ కూడా ఉంది. చక్కటి ఒక స్త్రీ బిందెతో నీళ్లు తెస్తున్నట్టు వేశారు. తేరిపార చూశాను, అది నా ముఖమే. ఆనాటి సావిత్రి అని దానికి పేరు పెట్టాడు. అప్పుడు అనుకున్నాను నేనంటే అతనికి ఎంతో ప్రేమ ఉందని. కానీ అతనెక్కడో నేనెక్కడో, మళ్ళీ అతన్ని కలుసుకునే అవకాశమే లేదు. ఆశ వదులుకున్నాను. క్రమేపీ అతనిని మర్చిపోయాను కూడా. నాన్న ఉన్నప్పుడు ఎంతో కళకళ్లాడుతూ ఉండిన అమ్మ ముఖం ఇప్పుడు దిగాలిపోయి ఎప్పుడూ విచారంగానే కనిపిస్తోంది నాకు. నాకు కొంచెం వయసు వచ్చిన తర్వాత కానీ తెలియలేదు నా విషయం. నాకు అక్కయ్యకు చిన్నప్పుడే, అంటే 7-8 ఏళ్ల వయస్సులలోనే మా బామ్మ ప్రేరేపణ మీద పెళ్లిళ్ళు చేశారట. పెళ్ళై సంవత్సరం తిరగకముందే నా భర్త స్ఫోటకం వచ్చి చనిపోయాడట. ఇది నా గాథ. అంధకార బంధురమైన ఈ మొండి జీవితాన్ని ఇలాగే గడుపుతున్నాను. నిండు యవ్వనంతో ఉన్నాను. ఎప్పుడూ సోమరతనంగా కూర్చోవడం చాలా కష్టమనిపించింది. ప్రైవేటుగా చదువుకుంటూ స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. పై చదువుకు ఇంట్లో డబ్బు లేదు. నాన్న సంపాదించిన డబ్బుతో ఇంతకాలం సురక్షితంగా జరిగింది. ఇక ముందు భోజనానికే ఎలాగా అని అనుకుంటున్నప్పుడు పై చదువు చదవడానికి ఎలా వీలవుతుంది? పైగా ఇంట్లో ఖర్చుకు కూడా ఏదైనా ఆదాయం చూడవలసి వచ్చింది. భూమి మీద వచ్చే గింజలతో భోజనం గడిచేది. ఒకరోజు అమ్మతో అన్నాను, ఏదైనా ఉద్యోగం చేస్తానమ్మా, ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చోవడం చాలా కష్టంగా ఉంది. ఏమనుకుందో ఏమో, సరే అంది అమ్మ. ఏ ఉద్యోగానికి ప్రయత్నించినా పూర్వానుభవం కావాలనేవారు. అసలు ఉద్యోగం దొరక్కముందు ఆ అనుభవం రాదని వాళ్ళకి తెలియదు కాబోలు. నీటిలో దిగితే గాని ఈత రాదు, ఈత వస్తే గాని నీటిలో దిగవద్దంటే ఎట్లా?
వేరే ఉద్యోగం దొరకక విసుగు పుట్టి ఆఖరికి నర్స్ ట్రైనింగ్కి వెళ్ళాను. మొదట్లో మా అమ్మ ఒప్పుకోలేదు. కానీ తరువాత నా పట్టుదల వల్ల, పరిస్థితుల ప్రాబల్యం వల్ల ఒప్పుకోక తీరలేదు. చాలా కాలం ఆ ఊర్లో చేసి చివరకు రాజమండ్రిలో గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్ నర్సుగా పోస్ట్ చేయబడ్డాను. ఒక సంవత్సరం అయింది. రామచంద్రరావు గారని మా డాక్టర్ గారు చాలా మంచివారు, ఉదార స్వభావులు. ఆయనను కాకినాడ బదిలీ చేశారని తెలిసి నర్సులందరము పార్టీ ఏర్పాటు చేశాం. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ మేమందరం ఆయనకు చేసిన సహాయానికి మెచ్చుకుంటూ కొత్త డాక్టరు పిబి శంకరం గారు నేటి రోజు వచ్చి జాయిన్ అవుతారని, చాలా మంచివారని, కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారని, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఆ రోజు నుంచి నాకు రాత్రి డ్యూటీ అవడం చేత క్రొత్త డాక్టర్ను కలుసుకునే అవకాశం లేకపోయింది. నేను హాస్పిటల్కి వచ్చేటప్పటికే ఆయన వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ వారం రోజులలో ఆయన గురించి మిగతా నర్సులంతా వింత వింతగా మాట్లాడుకునేవారు. చాలా అందగాడని, చలాకీగా ఉంటాడని, ఇంకా పెళ్లి కాలేదని, ముఖ్యంగా మా తోటి నర్సు మిస్ రాణి ఆయనతో చనువుగా ఉంటుందని తెలిసింది. ఆ పిల్ల ఎప్పుడూ అంతే, కొత్త లేదు పాత లేదు, పైగా డాక్టర్లను మంచి చేసుకుని త్వరగా స్టాఫ్ నర్సు కావాలని దాని ఉద్దేశం. అందుచేత కొన్ని వెకిలి చేష్టలు కూడా చేస్తూ ఉండేది. ఆ రోజు సోమవారం. ఆదివారం హాఫ్ డ్యూటీ అవడం చేత మరుసటి రోజు కాస్త తొందరగానే హాస్పిటల్కి వెళ్ళాను. ఆ వార్డుకి నేనే ఇన్ఛార్జ్ అవడం చేత క్రొత్త డాక్టర్ చాలా స్ట్రిక్ట్ అని తెలిసి వార్డంతా పరిశుభ్రంగా ఉంచాను. సరిగ్గా 10 గంటలకు డాక్టర్ హాస్పిటల్కి వచ్చారు. ఆ రోజు నా వార్డులో ఒక పేషెంట్ మేజర్ ఆపరేషన్ జరగవలసి ఉంది. అందుచేత డాక్టర్ గారు సరాసరి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళారు. నేను పేషెంట్ని రెడీ చేసి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళాను. పేషెంట్కు డాక్టర్ గారు క్లోరోఫారం ఇచ్చారు. స్కాల్పెల్ అన్నారు డాక్టర్. అందించాను. టాంగ్స్ అన్నారు. అందించాను. కానీ ఆ గొంతు ఎక్కడో విన్నట్లుంది. ముఖమెత్తి చూశాను. ముఖానికి గుడ్డ కట్టి ఉంది. మంచి కళ్ళు, విశాలమైన నుదురు, మొత్తానికి అందగాడే అయి ఉంటాడు. కానీ అతని గొంతు విన్నప్పుడల్లా ఏదో దిగులుగా ఉండేది. ఆపరేషన్ అయిపోయింది. పేషెంట్ లేవగానే ఒక కప్పు హార్లిక్స్ ఇమ్మని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. పరధ్యానంలో ఉన్న నాకు పేషెంట్ మూలుగు వినిపించేదాకా తెలివి రాలేదు. వెంటనే లేచి హార్లిక్స్ ఇచ్చాను. కానీ పేషెంట్ తాగకుండా బాధ పెడుతున్నాడు. నొప్పి నొప్పి అని అరవడం మొదలుపెట్టాడు. వెంటనే డాక్టర్ని పిలవడానికి వెళ్ళాను. అప్పుడు చూశాను డాక్టర్ని. అతనే. ఎంత మార్పు మనిషిలో, ఎంత అందంగా తయారయ్యాడు. భీమశంకరాన్ని చూడడంతోటే నాలో ఏదో జరిగిపోయింది. నోట మాట రాలేదు. వచ్చిన పని మర్చిపోయాను. ఎస్ సిస్టర్, ఎలా ఉన్నాడు పేషెంటు అనేదాకా నాకు స్మృతి లేదు. వెంటనే రండి డాక్టర్ గారు, పేషెంట్ అల్లరి పెడుతున్నాడు. భీమశంకరం నా కేసు అదోలా చూస్తూ లేచాడు. అంతవరకు అతన్నే చూస్తున్న నేను వెంటనే తల వంచుకున్నాను. డాక్టరు నేను వెళ్లేసరికి పేషెంట్ కాళ్ళు చేతులు లాక్కుంటున్నాడు. ఆయాసం ఎక్కువైంది. మరో గంటలో ప్రాణం విడిచాడు.
మెడికల్ బోర్డులో డాక్టర్ది ఏమీ తప్పు లేదని, ఆపరేషన్ అంతా సక్రమంగానే జరిగిందని, కానీ ఆపరేషన్ అనంతరం పేషెంట్కి తెలివి వచ్చాక కాస్త జాగ్రత్త పడి ఉంటే పేషెంట్ బతికి ఉండే అవకాశం ఉండేదని, ఆ అజాగ్రత్తకు కారణం నేనవడం చేత నన్ను సస్పెండ్ చేయవలసిందని ఆర్డర్స్ పాస్ చేశారు. సస్పెన్షన్ ఆర్డర్ వచ్చే వరకు మా అమ్మకు నేను ఆ సంగతి చెప్పలేదు. మా అమ్మ ఆ మాట విని దిగాలుగా కూర్చుంది. భీమశంకరం సంగతి కూడా మా అమ్మకు చెప్పలేదు. నేను హాస్పిటల్కి వెళ్ళి 2 రోజులైంది. సాయంత్రం 6 గంటలకు ఎవరో తలుపు తడుతున్నారు. తలుపు తీసేటప్పటికీ అత్తయ్యా అంటూ భీమశంకరం సరాసరి లోపలికి వచ్చాడు. మా అమ్మ నిర్ఘాంతపోయింది. తానెప్పుడో చిన్నప్పుడు చూసిన భీమశంకరానికి ఇప్పుడు డాక్టర్ పిబి శంకరానికి ఏమీ సంబంధం లేదు. తిన్నగా వచ్చి మా అమ్మ కాళ్లకు నమస్కారం చేశాడు. లేచేటప్పటికీ అతని కళ్ళలో నీళ్లున్నాయి. ఏమిటత్తయ్యా ఇలాంటి పని చేశారు? ఒక్క ఉత్తరమన్నా రాయకూడదా? మామయ్య పోయినప్పుడు రాశారు అంతే. తర్వాత ఎన్ని ఉత్తరాలకు సమాధానం రాకపోయేటప్పటికీ ఏ సంగతి తెలియక చాలా దిగులు పడ్డాను. తర్వాత డాక్టర్ పరీక్ష పాస్ అయ్యాక ఒకసారి భీమవరం వెళ్ళాను మిమ్మల్ని చూడాలని. అప్పుడు తెలిసింది మీరు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారని. సావిత్రి కూడా చదువుకుంటుందని విన్నాను. ఇవాళ సావిత్రికి సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది. పాపం తన లోపం ఏమీ లేదు. పేషెంట్ చాలా నీరస స్థితిలో ఉన్నాడని, ఆపరేషన్ టేబుల్ మీద చనిపోయే అవకాశం ఉందని నేను ముందే పేషెంట్ తరపు వారికి తెలియజేసి నేను వారి వద్ద అంతకు ముందే తీసుకున్న సమ్మతి పత్రాన్ని బోర్డు వారికి చూపించాను కూడా. అయినా పేషెంటు ఎవరో మంత్రి గారికి సంబంధించిన వాడట, అందుకని ఈ మాత్రం ఉన్న యాక్షన్ తీసుకోకపోతే బాగుండదని అలా చేశారు. పాపం సావిత్రికే తెలియదు ఈ సంగతి. సావిత్రికి చెబుదామని 2 రోజుల నుండి చూస్తున్నాను. సావిత్రి హాస్పిటల్ పక్కకన్నా రావడం మానేసింది. అడ్రస్ కోసమని రిజిస్టర్ తీసి చూశా. అప్పుడు గానీ తెలియలేదు అత్తయ్య సావిత్రి ఎవరో. నిన్ను చూడగానే పోల్చుకోలేకపోయినందుకు నన్ను క్షమించు సావిత్రి అన్నాడు నా కేసు చూస్తూ. నాకు గుండె చెరువైపోయింది. ఏమీ చెయ్యలేక ఏడుస్తూ నిలబడిపోయాను. సరేలేండి, అయిపోయింది ఏదో అయిపోయింది. ఇక నుంచి సావిత్రి పనిలోకి వెళ్ళక్కర్లేదు అత్తయ్య. మీరు ఈ కొంపలో ఎందుకు? నాకు పెద్ద క్వార్టర్స్ ఉంది, అక్కడికి వచ్చేయండి. నేను ఒంటరివాణ్ణే కదా అంటూ అమ్మ ఎంత వద్దని చెప్పినా వినకుండా బలవంతంగా ఆ రోజే మమ్మల్ని తన క్వార్టర్స్కి చేర్చాడు. మళ్ళీ నన్ను ఉద్యోగం కూడా చేయనివ్వలేదు. నెల రోజులు గడిచాయి. ఇలాగ భీమశంకరానికి నాకు ఒక విధమైన ప్రేమ ఏర్పడింది. ఒకరోజు అమ్మ పేరిట ఒక ఉత్తరం వచ్చింది. దానిని అమ్మ చదివి కన్నీళ్లతో నా కేసు చూసి, ఇందుకే అప్పుడే చెబితే విన్నాడు కాదు భీమశంకరం, ఎంత అప్రదిష్ట. ఉత్తరం తీసి చదివాను. మిస్ రాణి, మా అమ్మ పేరిట రాసిన ఉత్తరం అది. నాకు డాక్టర్ గారికి ఏదో సంబంధం ఉందని, అందుకే డాక్టర్ గారు నన్ను ఉద్యోగం మాన్పించి ఇంట్లో పెట్టుకున్నారని ఇంకా ఏదేదో రాసింది. మరుసటి రోజు భీమశంకరం చాలా కోపంగా వచ్చాడు ఇంటికి. హాస్పిటల్ గోడల నిండా మా ఇద్దరి గురించి ఏవో రాశారట. వెంటనే మా అమ్మ చెప్పింది, నాయనా ఇక ఇక్కడ ఉండడం బాగోదు, మేము వెళ్ళిపోతాం. నీకు వీలు పడితే ఏ ఊళ్ళోనైనా దానికి ఉద్యోగం చూచిపెట్టు. ఇంత అపవాదం వచ్చాక మేము ఈ ఊళ్ళో ఉండడం మంచిది కాదు. రేపే మమ్మల్ని హైదరాబాద్ పంపించు, కొంతకాలం మా పెద్దమ్మాయి దగ్గర ఉండి వస్తాం అన్నది. పాపం భీమశంకరం ఏమీ మాట్లాడలేకపోయాడు. తల వంచుకుని ఏ సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నన్ను పిలిచాడు ఏకాంతంగా. సావిత్రి, నన్ను పెళ్లి చేసుకుంటావా?
గుండె బేజారెత్తింది. అమ్మయ్యో, విధవకు నాకు పెళ్ళా, మళ్లీ పెళ్ళా? కాళ్ళు చేతులు వణికాయి. నరాలన్నీ ఒక్కసారి తెగిపోయాయి. బావురుమని ఏడ్చేశాను. చెప్పు సావిత్రి, నువ్వు మాట ఇచ్చావంటే అత్తయ్యని కూడా అడుగుతాను. మా అమ్మని ఎలా ఒప్పించాడో నాకు తెలియదు. పెళ్లికి మా వాళ్ళెవరూ రాలేదు. హాస్పిటల్ స్టాఫ్ అంతా వచ్చారు. సాయంత్రం 5 గంటలకు ఆయన ఇంటికొచ్చారు. చేతిలో ఏదో పొట్లా ఉంది. అదేమిటన్నాను. చెప్పుకో చూద్దాం, చెప్పుకుంటే నీకే ఇచ్చేస్తాను అన్నారు. ఎంతసేపటికి చెప్పలేకపోయాను. పొట్లం విప్పి పెద్ద మల్లె పువ్వులు చెండు తీసి నా తలలో పెట్టారు. ఇంతకాలానికి పువ్వులు పెట్టుకున్న భాగ్యం కలిగించినందుకు భగవంతునికి ఎన్నో నమస్కారాలు. పురాణాల్లో సావిత్రి తన భర్తను సాధించి తెచ్చుకున్న సంగతి జ్ఞాపకం వచ్చి ఆయన ఒళ్ళో ఒదిగిపోయాను. మీరింతవరకు యువ మాసపత్రికలో ప్రచురితమైన పసుపు కుంకుమలు కథ విన్నారు. రచన విశ్వనట చక్రవర్తి ఎస్వీ రంగారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఎస్వీ రంగారావు కథలు కథా సంకలనంలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి ప్రచురితమైంది.